Hi friends, happy Republic Day. తరచూ కడుపు ఉబ్బరం కనిపిస్తూ ఉందా? పుల్లగా తేపులు వస్తున్నాయి, అసౌకర్యంగా కలుగు కలుగుతూ ఉంది, అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ఉంది. అయితే ఖచ్చితంగా ఇది గ్యాస్ట్రిక్ సంబంధించిన లక్షణాలై ఉండొచ్చు. ఈ గ్యాస్ట్రిక్ ప్రాబ్లాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎటువంటి ఆహారపు అలవాట్లు తీసుకోవాలి, ఎటువంటి ఆహారపు అలవాట్లు వదులుకోవాలి అని నాలుగు నుంచి ఐదు నిమిషాల్లో మనం పంచుకోవాలనుకుంటున్నాము. ముందుగా గ్యాస్ట్రిక్ అంటే ఏంటో తెలుసుకుందాం. మన కడుపులో జనరల్గా కొన్ని యాసిడ్లు రిలీజ్ అవుతుంటాయి. ఆ ఎందుకు అంటే మనం తీసుకున్న ఫుడ్ని జీర్ణం చేసుకోవడానికి అది సహాయపడుతుంది. ఆ గ్యాస్ అనేది రిలీజ్ అవ్వాల్సిన దానికన్నా ఎక్కువ మోతాదులో రిలీజ్ అవ్వడం ద్వారా మనకనేది కడుపులో మంట రావడం, ఉబ్బసం రావడం, జీర్ణం కాకుండా పోవడం, ఈ సమస్యలన్నీ వస్తుంటాయి. దీన్ని జనరల్గా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని అనుకుంటాం. సెకండ్ వచ్చేసి గ్యాస్ట్రిక్ సమస్యకి కారణాలు ఏంటో కూడా ఒకసారి చూసుకుందాం. అయితే గ్యాస్ ఎందుకు ఎక్కువ అవుతుంది అంటే మనం తీసుకుంటున్న ఆహారపు అలవాట్లు, అంటే తప్పుడు ఆహారపు అలవాట్ల కారణం వలన. ఉదాహరణకు మసాలా ఐటెం ఎక్కువ తింటుంటాము, ఫాస్ట్ ఫుడ్, తర్వాత ఎక్కువ జంక్ ఫుడ్లు ఇలాగ ఎక్కువ తీసుకోవడం వలన మనకు గ్యాస్ట్రిక్ సమస్యలు రావడానికి కారణమైతే అవుతాయి. ఇంకొకటి అతి అతి వేగంగా తింటూ ఉంటారు కొంతమంది. అతి వేగంగా తినడము, తర్వాత జీర్ణం అయ్యే ముందు మళ్ళీ జీర్ణం కాకముందే మళ్ళీ తీసుకోవడము, తర్వాత కాఫీ టీలు ఎక్కువగా తీసుకోవడం, కూల్ డ్రింక్స్ ఎక్కువ తీసుకోవడం, అధిక మద్యం సేవించడం, తర్వాత పొగ ఎక్కువ తీసుకోవడం వలన, మానసిక ఒత్తిడి వలన, టెన్షన్ వలన, తర్వాత ఎక్కువ మందులు వాడడం వలన, ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం ద్వారా గ్యాస్ట్రిక్ సమస్య అనేటివి కారణ రావడానికి కారణాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు లక్షణాల గురించి ఒకసారి మనం డిస్కషన్ చేద్దాం. కడుపులో మంట రావడం, విపరీతమైన పెయిన్, ఛాతీలో మంట రావడం, పుల్లగా తేపులు రావడం, శరీరంలో గాలి ఎక్కువ అవ్వడం, ఉబ్బసము, తర్వాత ఊపిరి పీల్చుకోవడం చాలా ఇబ్బంది అవ్వడం, తర్వాత ఎక్కువ తలనొప్పి రావడం, వాంతులు రావడం, కడుపు ఉబ్బరంగా అనిపించడం, డే అంతా అన్ఈజీగా అనిపించడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. గ్యాస్ట్రిక్ సమస్యని నివారించుకోవడానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తప్పకుండా తెలుసుకుందాం. తప్పనిసరిగా తినే విధానంలో మార్చు మార్పులు జరగాల్సిందే. అంటే మార్నింగ్ తీసుకునే బ్రేక్ఫాస్ట్ మంచిగా పోషకాలతో ఉండే బ్రేక్ఫాస్ట్ లిక్విడ్ రూపంలో తీసుకుంటే బెస్ట్గా ఉంటుంది. తర్వాత భోజనం చేసేటప్పుడు అతి వేగంగా తినడం తగ్గించుకోవడం, తిని వెంటనే పడుకోకుండా ఉండడం, కనీసం రెండు గంటలైనా గ్యాప్ ఇవ్వడం, అంటే నైట్ టైం అనుకుందాం, ఏడు గంటలకి డిన్నర్ కంప్లీట్ చేసి తొమ్మిది గంటలకు పడుకోవడం, జంక్ ఫుడ్లు, టీ, కాఫీ, మద్యానికి, పొగకి, తర్వాత కూల్ డ్రింక్స్కి వీటన్నిటికీ కొంత దూరం ఉండడం, పొట్టలో ఒత్తిడి లేకుండా తినడం, అంటే ఆల్రెడీ తిన్నాము మళ్ళీ ఏదన్నా తినడం, కొద్దిగా గ్యాప్ ఇవ్వకుండా ఇలాగ తినడం తగ్గించాలి. గ్యాస్ట్రిక్ సమస్య ఎక్కువగా ఉన్న సమయంలో తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు తీసుకోవడం, అదేవిధంగా అధిక బరువు పెరగకుండా చూసుకోవడం, మానసిక ఒత్తిడిని పూర్తిగా తగ్గించుకోవడం, ఎక్కువ టెన్షన్ లేకుండా ఉండే విధంగా తీసుకోవడం, అదేవిధంగా మనం ప్రతిరోజు పొద్దునగాన ప్రాణాయామం, మెడిటేషన్, వాకింగ్ ఇలాంటివన్నీ కానీ చేసుకుంటే కొంతవరకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని నివారించుకోవచ్చు. ఎటువంటి ఆహారపు అలవాట్లు తీసుకోవచ్చు? బొప్పాయి తీసుకోవచ్చు, తర్వాత యాపిల్, నీటి సారమున్న ఫ్రూట్స్ ఏదైనా తీసుకోవచ్చు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, తర్వాత మంచి పోషకాలు ఉన్న సప్లిమెంట్స్ అంటే ఉదాహరణకు హెర్బలైఫ్ న్యూట్రిషన్లో మంచి పోషకాలతో ఉన్న సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవచ్చు, నైట్ డిన్నర్ ప్లేస్లో తీసుకోవచ్చు. ఇలాగ తీసుకోవడం వల్ల మంచిగా అనేది మనం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అయితే నార్మల్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి తగ్గించాల్సిన ఆహార పదార్థాల గురించి చూసుకుందాం. మసాలాలు బాగా తగ్గించుకోవాలి. అదేవిధంగా కారం, ఎండు మిరపకాయలు ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తగ్గించడం, కార్బోనేటెడ్ డ్రింక్స్ని, కాఫీని, ఆల్కహాల్ని ఇవన్నీ దూరం పెట్టడం, ముందు మెయిన్గా ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్లకి పూర్తిగా దూరం ఉండడం, ఇవన్నీ కానీ మనం కొంతవరకు అవాయిడ్ చేసుకోగలిగితే మ్యాక్సిమం మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. ఇవే గ్యాస్ట్రిక్ సంబంధించిన లక్షణాలు, కారణాలు, వాటి నివారణ, ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి ఫుడ్ అవాయిడ్ చేసుకోవాలి, ఇవి కనుక మనం పాటించగలిగితే కొంతవరకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లాన్ని తగ్గించుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ కానీ మీకు నచ్చినట్టయితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Bye bye, take care. Next వీడియోలో మరొక సబ్జెక్ట్తో కలుసుకుందాం. Bye bye.